హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోలో ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా స్పోర్ట్స్కి లాస్ట్ డే అనమాట. వీళ్ళు బ్యాడ్మింటన్ వెళ్తున్నారు కదా, ఇంకా అయిపోవచ్చిందనమాట. ఇది వచ్చేసి కరెక్ట్గా సిక్స్ కూడా ఫైవ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఎంత అవుతా ఉంది టైం అయితే. ఇంకా సరిగ్గా తెల్లారని కూడా లేదు, అప్పటికే బయలుదేరేసినారనమాట వీళ్ళైతే. ఇంకా లాస్ట్ కదా రాకపోదా సతాయింపు అనమాట. కీస్ వేసుకొని వచ్చే తలకి అసలు అప్పటికే ఒక పది నిమిషాలు అయింది బయట నిలబడి వేస్తున్నారనమాట. ఇంకా లాస్ట్ డే కాబట్టి వాళ్ళు ఏదో అక్కడ ప్రాక్టీస్ చేసుకుంటా ఉన్నారు. జస్ట్ వాళ్ళు వచ్చేసి చూ చూపిస్తూ ఉంటారు కదా ఇట్లా ఇట్లా అనేసి. అది మటుకు ఎక్కువ అయితే షూట్ చేయలేదు, మరీ బోర్ కొడుతుంది అనేసి. అదీగాక నైట్ అయితే పాపం వర్షం పడింది. వీళ్ళు పెద్దగా ప్లాన్ చేసుకో అన్నారు, కొంచెం ఏదన్నా గిఫ్ట్లు ఇచ్చేది కానీ పేరెంట్స్ దగ్గర కొంచెం స్పీచెస్ కానీ అట్లా. వర్షం పడి ప్లాన్ అంతా క్యాన్సిల్ అయిపోయిందనమాట. కూర్చోవడానికి కూడా అంత చైర్స్ అంతా వాటర్ చైర్స్ అంతా వేసేస్తున్నారు అనుకుంటా, అరేంజ్మెంట్స్కి వేసినారు. ఆ స్టేజ్ అంతా ఆల్మోస్ట్ అంతా తడిచిపోయిందనమాట. అంటే స్టార్టింగ్లో ఎట్లా ప్రాక్టీస్ చేసినారు అనేది అదంతా చూపిస్తా ఉన్నారు. గెస్ట్లు వచ్చున్నారు, ఏదో స్పోర్ట్స్ అకాడమీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చినారనమాట. ఇంకొక వాళ్ళ ప్రిన్సిపాల్ కూడా ఎక్కువ అయితే రాలేదనమాట. ఇంకేడైతే ఇంకా జై అనమాట చూపిస్తా ఉన్నారు ఎట్లా ఏంటి అంటే ఫుల్గా కాదు, జస్ట్ బేసిక్స్ ఉంటాయి కదా అట్లా. ఇంకా ఆశీ జై ఒకే బ్యాచ్ అనమాట వీళ్ళైతే. బ్యాడ్మింటన్లో చాలా ఉన్నాయి, అథ్లెటిక్స్ కానీ ఇంకా ఆర్చరీ అంట, ఫుట్బాలు, వాలీబాలు చాలా ఉన్నాయి ఆల్మోస్ట్ అయితే. ఇంకా పిల్లోళ్ళు అయితే కొద్ది రోజులే నేర్చుకుందన్నా కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారనమాట. ఇంకైతే ఇంకొస్తానే ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసరికి నైన్ అయిపోయిందనమాట టైం అయితే. ఇంకా టిఫిన్ కదా ఆకలేస్తానైతే మజ్జిగ ఇచ్చినారు ఆడైతే. ఇంక అందరికీ బాగా చిక్కగా మసాలా మజ్జిగ ఇచ్చినారు. ఆశ అయితే తాగల, జై అయితే ఒక రెండు గ్లాసుల వరకు తాగినాడు, కానీ నేను తాగేస్తున్నాను ఒక గ్లాస్ వరకు అయితే. ఇక్కడ టెంకాయ అంటే కొబ్బరి చట్నీ చేద్దామనేసి, టెంకాయ చాలా రోజులు అయింది, వన్ మంత్ పైన అవుతుంది, కింద ఇంట ఇచ్చిందని చెప్పాను కదా, అది ఉంటే ఇంకా లాస్ట్ అనమాట. ఇదే ఒక నీళ్ళు అయితే అస్సలు లేవు, పూర్తిగా ఇంకిపోయినాయి అనమాట నీళ్ళు అయితే. దాంట్లో టేస్ట్ అయితే చాలా బాగుంది కొబ్బరి నీళ్ళంతా బాగా ఇంకిపోయినాయి కదా, అందువల్ల ఈ కొబ్బరి కానీ నూనె కానీ అడిచుకుంటే భలే ఉంటుంది అసలు. ఇంకా కొబ్బరి చట్నీ చేద్దాం, తొందరగా అయిపోతుంది కదా, మళ్ళీ ఏం చేది అవన్నీ ఏం పని లేదు కాబట్టి ఇడ్లీలో కూడా బాగుంటుంది ఒక రవ్వ. ఇంకొంచెం ఇది ముంతమాడి పప్పు చాలా రోజుల నుంచి ఉన్నది కదా అనేసి వేసేస్తాను. మనం ఆప్షనల్ అనమాట, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టు, కారం లేవు కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రానే వేసున్నా. తర్వాత ఇవి పుట్నాల పప్పు, పుట్నాల పప్పు వేస్తే ఇంకా చాలామంది ఇది అల్లం అల్లం ఉంటుంది కదా, నేనైతే తెల్లగడ్డల మట్టుకే వేసున్నా, అల్లం కూడా వేసుకుంటారు. అల్లం అవి వేసేసుకున్నా అంటే సరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత బాగా అది మిక్సీ బాగా కొంచెం కొబ్బరి కాబట్టి మిక్సీకి బాగా మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి.
కొంచెం నీళ్ళు వేసేసి పట్టేసిన అంటే ఉప్పు వేసేసి సరిపోతుంది. మీకు కావాలంటే ఒక్క కాలు టీ స్పూన్ అటు సోంపు వేసుకోండి, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా తిరగబాత తాలింపు వేసేసి ఇంకా తిరగబాత అయితే తిరగబోసేస్తున్నా. టేస్ట్ ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా పూరీలకు కూడా బాగుంటుంది కొబ్బరి చట్నీ. అసలు మీరు చెన్నైలో తెలిసిందే కదా కొబ్బరి చట్నీ అన్నిట్లకి ఇంకా కొబ్బరి చట్నీనే. ఇంకోళ్ళ పిల్లకాయలకైతే పెట్టేసి ఇంకా నాకు ఇంకా ఆకలి ఎలా తిందామంటే ఇంకొక ఇడ్లీ ఉంది, ఇంకా దాంట్లోకి ఇంకా ఫ్రిడ్జ్లో కూర ఉందన్నమాట. ఏదో ముందు రోజు నైట్ చేస్తున్నా అది కూర ఉందనేసి ఇంకా అది వేసుకొని తినేస్తాను. ఆశ ఫ్రిడ్జ్లో కూర తిన్నావు కదమ్మా అంటే కొంచెమే చిన్న గిన్నెలో ఎత్తి పెట్టినా బాగుంది టేస్ట్, నైట్ చేస్తున్నా ఇంక అందుకోసం అయితే ఇంకా కొంచెం కింద ఉన్న కొంచెమే కదా మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని పెట్టేస్తున్నా అనేసి అది మటుకు వేసుకున్నా. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రిడ్జ్లోటి అయితే వేసుకోరు. ఇంకేదో బాగుంది కదా అని ఎత్తి పెట్టేసుకున్నా. అంటే నేను చేసుకున్నాను కదా నాకు తగ్గట్టు తినాలనిపించింది. అంటే ఉత్త సాంబార్ అనమాట, పెసరపప్పు వేసి చేస్తున్నా. ఇంకా అది ఇంకా తిన్న తర్వాత ఇంకా ఎల్టీఏ రాసుకుంటా ఉన్నారు వాళ్ళైతే. ఇంకా ఇంకా రాసుకుంటా ఉంటే ఇంకా నా పనిలోకి వెళ్ళిపోయినా అంటే మళ్ళీ వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, ఏదో ఒకటి అది మా ఇది మా అనేసి. అదంతా ఏం లేకున్నా మామిడికాయలు ఉన్నాయి, మామిడికాయలు కోసి పెట్టేసామంటే కోసేసి ఆడ మూత పెట్టి పెట్టేస్తే ఇంకా కావాల్సినప్పుడు వాళ్ళు తీసుకొని తింటా ఉంటారు కదా. ఈ లోపల మళ్ళీ వంట చేసుకోవాలి కదా. నేను ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం తొందర తొందరగా చేసేస్తా ఉండాలి, లేదంటే కానీ ఎప్పుడైతే లేదో ఇంట్లో ఉండదో అప్పుడే అడుగుతారనమాట. ఇంక వీళ్ళు ఇంట్లో ఉన్నారంటే మామూలుగా ఇంట్లో అంటే పొద్దున్నే సాయంత్రం కసువులు తోసుకుంటే చాలు. వీళ్ళు కానీ ఉన్నారంటే కానీ ఇంకా పడతానే ఉంటుంది, తోస్తానే ఉంటారు. అటు చిన్నపిల్లకాయలు కదా అటు పెద్ద పిల్లకాయలు కదనమాట. సరే ఫ్రెష్ అవ్వండి డ్రెస్ ఇప్పనంటే ఇంకా లేదు కదా మా ఈ డ్రెస్ వేసుకుంటాలే ఉండేలేమా ఏం కాదులే తర్వాత ఫ్రెష్ అవుతాంలే అంటా ఉన్నారు. సరే ఎవరు కంఫర్ట్ వాళ్ళది నాయనా మీ ఇష్టం అనేసి. అది కాక ఎండలకాలం బ్లాక్ వేసుకోకూడదా స్పోర్ట్స్ కాబట్టి వేసుకున్నారంటే ఇంకా సర్లే అనేసి ఇంకా మాటలు పెట్టుకున్నాను అనమాట. ఏదో ఒకటి మాట్లాడతా అది మాట్లాడతా ఇది మాట్లాడతా అయితే ఇటు మాట్లాడుతా అంటేనే టైం అయిపోతుంది అనమాట. ఇంక పొద్దున్నే వెళ్ళొచ్చినా కదా టైర్డ్గా ఉన్న పొద్దున్నే అయితే నాలుగు నుంచి లేపుతూనే ఉన్నారు, మా లేయి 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 వెళ్ళాలి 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 లాస్టే కదా అనేసి అయితే. ఇంకా పడుకోండిరా కొద్దిసేపు రాసుకున్నాకంటే ఇంకా మళ్ళీ అట్టంతా ఒప్పుకోరు, నిద్ర వస్తే కదా నిద్రపోతాము అని అంటారు. పొద్దు కూకేటప్పుడు మళ్ళీ నిద్రపోతారు, ఐదు గంటలప్పుడు అప్పుడు వస్తాను నిద్ర అని అంటారు. ఇంకా వీళ్ళ కోసి పెట్టేసినాక ఇంకా నా పనిలో ఇంకా తర్వాత ఇవి ఫోన్ ఇచ్చేయాలి వాళ్ళకి. ఎందుకంటే రెండు ఫోన్లు కావాలి ఇద్దరికి. ఇంట్లో ఆల్రెడీ ఒక ఫోన్ ఉంటుంది, ఇంకొకటి కావాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎల్టీఏ కదా. ఆషీకి ఇంట్లో ఫోన్లో వస్తుంది వర్క్ ఏమైనా ఉంటే, జైకి వచ్చేసి నా ఫోన్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా చాలా రోజులు అయింది అబ్బా వేసి. ఇదైతే చెప్పాను కదా బిర్యానీలో మనం ఏమేమి మసా మసాలా వేస్తామో అవన్నీ వేస్తాం. మధ్యలో అంటే సోంపు కూడా వేస్తాం, ఒక అర టీ స్పూన్ సోంపు అండ్ మిరియాలు కూడా, మిరియాలు, ఈ బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఏలక్కాయలు, మరాఠీ మొగ్గ, ఇంకా అన్ని అవి ఏమేమి ఉంటాయో అన్నీ వేసి ఊరికే ఫ్రై చేసి పెట్టేస్తున్నా. ఇప్పుడే ఫ్రై చేసి దించేస్తున్నా.
జస్ట్ ఆయిల్ కానీ ఏం వేయొద్దు, ఎక్కువ మరీ మాడిపోకూడదు. అవి పట్టుకుంటే వేడిగా క్రిస్పీగా అవితే చాలన్నమాట. మాడిపోకూడదు, కలరు చేంజ్ అవ్వకూడదు, అలాగే ఉండాలి. ఇవి కానీ పౌడర్ చేసి పెట్టుకున్నామంటే బిర్యానీలకి బిర్యానీ మనం ఏ బిర్యానీ చేసినా మీరు వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితే అసలు. ఇంకా తర్వాత అయితే ఇంకా మష్రూమ్స్ ఉన్నాయి, మష్రూమ్స్ అయితే చేసేస్తాను. వీళ్ళు ఏమన్నా ఉంటే ఇంట్లో అంటే అది చెయ్యి డిఫరెంట్గా చెయ్యి డిఫరెంట్గా చెయ్యి అంటూ ఉంటారు. ఎప్పుడు నువ్వు స్కూల్కి పోయినప్పుడు ఒకే రకంగా కదా చేస్తావు, ఇట్లా స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా చేయిస్తాను కదా అంటే పర్లేదులే ఇప్పుడు కూడా ఏదన్నా కొంచెం డిఫరెంట్గా చేయమా అనేసి అయితే. ఇంకా తర్వాత ఏంటంటే ఇవి ఎర్రగడ్డలు ఇవి వేగిన తర్వాత బిర్యానీ ఏంటంటే నేను ఏదో లోకల్లో ఉండి వీళ్ళతో మాట్లాడుతుండి ఆల్రెడీ బిర్యానీ మసాలా ఉన్నదాన్ని వేసి పెట్టేసున్న పక్కన, ఇవి బిర్యానీ ఆకులు అవన్నీ వేసున్నా. అదంతా ఏం అవసరం లేదు, మామూలుగా మనం బిర్యానీ వేస్తాం కదా చెక్క మొగ్గ అవన్నీ వేయకుండా ఈ పొడి ఒక స్పూన్ వేసినామంటే ఇవైతే మామూలుగా పక్కన తీసి పెట్టేస్తారు ఆకులు అవంతా ఏలక్కాయలు వేస్తే. ఈ పొడి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ పెరుగుతుంది, వాళ్ళు డైరెక్ట్గా తినేయగలుగుతారనమాట. అవి ఎంతంటే మంచి ఫుడ్డే కదా, తినగలే అంత ఫుడ్డే కదా, అది లోపలికి వెళ్తేనే మంచిది. ఆకులు అయితే అది కొంచెం ఫ్లేవర్ వస్తుంది, తీసి పక్కన పెట్టేస్తారు. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తా ఉన్నాను. ఇంకా వేసేసి ఎక్కువైతే షూట్ చేయ ఎప్పుడూ చేసే mushroombiryani లాగే అనమాట. కొంచెం పెరుగు అయితే ఎక్కువ వేయలేదు ఈసారి, అయితే కొంచెం వేసిన, కొంచెం పెరుగు ఎక్కువ వేసుకుంటే ఇంకా కొంచెం గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఇంకా సరే తర్వాత ఇంక మష్రూమ్స్ అన్నీ కొంచెం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవైతే వేసేసుకుంటున్నాం. మాకైతే కొంచెం పర్లేదా, రీజనబుల్ అవుతుంది. వేరే సిస్టర్ ఏంటంటే వాళ్ళ సైడు ఎయిటీ అట్లా సెవెంటీ ఎయిటీ అట్లా ఉన్నాయన్నారు. మాకైతే ఇవి ఒక్కొక్క ప్యాకెట్ ఫార్టీ ఫైవ్ రూపీసే పడుతుంది, మరీ రేట్ ఎక్కువ అంటే ఫిఫ్టీ రూపీస్ అట్లా అట్లా పడితే. ఒకవేళ వాళ్ళ ప్యాకెట్ పెద్దదా చిన్నదా తెలియట్లేదు. మా ఇవైతే రెండు ప్యాకెట్లు అనమాట. రెండు ప్యాకెట్లు వచ్చి ఒక్కొక్క ప్యాకెట్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఇంకా సరే ఇవి తింటారు కదా నాన్ వెజ్ లేకుండా అనేసి ఇంకా తెచ్చేస్తున్నా. ఇంకా కొత్తిమీర పుదీనా అవి వేసుకొని కొంచెం అట్లే రైస్ వేద్దాం అనుకున్నాం, కానీ వీళ్ళు మరీ పక్కన సజెషన్స్ నాకు అట్లా వద్దుమా కొంచెం దమ్ బిర్యానీ లాగా చెయ్యి బాగుంటుంది అనేసి. ఇంక సర్లే వీడియో తీస్తారంటే ఆ వీడియో అంతా వద్దు, మేము వెళ్తే రాసుకోవాలి కదా, సరే నువ్వు చేసేసి పర్లేదు ఎప్పుడు చూపిస్తానే ఉంటావు కదా అనేసి ఉన్నారు. ఇంకా అయిపోయింది అనమాట, తొందరగానే అయిపోతుంది ఈజీగా, మరీ చాలాసేపు అయితే పట్టదు, తొందరగానే అయిపోయింది. కానీ టేస్ట్ అయితే భలే వచ్చిందనమాట. నేను కొంచెం దమ్ బిర్యానీ అంటే ఒక్కొక్కసారి పర్ఫెక్ట్గా వస్తుంది, ఒక్కొక్కసారి రాదు కదా, పోతుంది నాకైతే. ఒకసారి వచ్చినట్టు ఇంకోసారి రాదు నిజంగా చెప్పాలంటే అసలు. కానీ ఈసారి కూడా సెకండ్ టైం మష్రూమ్స్ దమ్ బిర్యానీ చేయడం, ఫస్ట్ టైం ఆల్రెడీ స్కూల్కి ఎప్పుడో ఒకసారి చేస్తున్నా, సెకండ్ టైం అనమాట. సెకండ్ టైం కూడా చాలా బాగా వచ్చింది అసలు. రైస్ ఎక్కడే కానీ పాడవకుండా ఆ మసాలాకి దానికి కరెక్ట్గా సరిపోయింది అనిపించింది. పక్కన ఇంకా పెరుగు ఏదన్నా రైతా చేద్దామంటే దాంట్లోనే ఉన్నది మా అంతా ఇంకేం వద్దులే అని అనిపించినారు. ఇంకా సర్లే అనేసి ఇంకా వదిలేసున్నా.
తినేస్తారు కదా అనేసి. ఇంకా తిన్న తర్వాత ఇంక వాళ్ళ నాన్న ఫోన్ చేస్తున్నారు, ఇంక ఇంటికి వస్తా అన్నాను, ఏమన్నా కావాల్సి ఉంటే ఇంకా రాండి తీసుకుందరు అనేసి అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రెష్ క్రీమ్ చూస్తాను అనమాట. వీళ్ళు సమ్మర్ వచ్చింది కదా, ఐస్ క్రీమ్లకి ఫ్రెష్ క్రీమ్ కావాలనేసి అయితే ఇవి చూసి చూసి తీసుకోవాలి. నేనైతే ఏమైనా అనుకున్నా ఓపెన్ చేసి చూసి ఒకసారి ఏంటంటే ఓపెన్ చేయకుండా తీస్తే ఫంగస్ వచ్చేస్తున్నది రౌండ్గా అది ఫ్రెష్ క్రీమ్ దగ్గర అయితే. అందుకోసం అయితే ఓపెన్ చేసి చూసి తీసుకోవాలన్నమాట ఎప్పుడు అదైతే. ఇంకా అది తీసుకున్నారు కానీ లాస్ట్కు మిల్క్ మేడ్ తెచ్చుకుందాం అనేసి అదైతే మర్చిపోయినా. వెజిటేబుల్స్ అయితే మా ఆయన ఏదైనా కూర చేస్తే ఏదన్నా చెయ్యి ఏదన్నా చెయ్యి అని చెప్తానే ఉంటారు వీళ్ళు పిల్లలు కానీ మా ఆయన. అందుకే మీరే సెలెక్ట్ చేసుకొని తీసుకోండి వెజిటేబుల్స్ అనేసి ఇంకా వాళ్ళకే అప్పగే చేస్తున్నా. కొన్ని అయితే ఎక్కువ అయితే తీసుకోలేదు, కూరగాయలు అవి తీసుకొని ఇంకొచ్చేటప్పుడు వాళ్ళకైనా చల్లగా తాగాలనిపిస్తుంది అంటే ఇంకా ఆపోజిట్లో వచ్చి ఉంటే ఐస్ క్రీమ్ కావాలన్నా ఐస్ క్రీమ్ ఇంకా ప్రిపేర్ అవ్వలేదు కోన్ ఐస్ క్రీమ్ అయితే అనేసి ఇంకా పిస్తా ఏదో జ్యూస్ అయితే ఇంకా తాగేశారనమాట. ఇంకా తాగేశారు. ఇంటికి వచ్చేతలకి ఫుల్ టైర్డ్, పొద్దుటి నుంచి పొద్దున్నే వెళ్ళాను కదా, తిరగను, ఈ వంట చేయను, అది చేయను ఇది చేయను సరిపోతా ఉన్నది. ఇంకొచ్చేటప్పుడు వాటర్ మిలాన్ తీసుకొచ్చినాను కదా, కట్ చేస్తే పాపం తింటారు కదా పిల్లోళ్ళు అనేసి. ఇంకా వీళ్ళు వచ్చేసి మా ఓడు ఒక గెంటి తెచ్చినాడు, చిన్నది ఏదో పాత గెంటి ఉంటే ఒకటి తెచ్చి మరి దీంట్లో నాకు రౌండ్ రౌండ్గా చేసి మా అనేసి అయితే. నువ్వు తినండిరా మామూలుగా కట్ చేసుకొని అంటే, ఆహా లేదు నువ్వు అటు చేసి మా నేను ఇట్లా తింటాను, నాకు ఇట్లా తినాలనిపిస్తుంది, మళ్ళీ సీజన్ కూడా అయిపోతుంది కదా అనేసి. ఎప్పుడూ దొరికే వాటర్ మిలాన్లే కదా మామూలుగా దొరుకుతాయి కదా అంటే నువ్వు చేసిస్తావా లేదా అనేసి ఇంకా ఆయన ఇంకా చేయించిందాక ఇంకా నచ్చపెడతా ఉంటాడు, లేకపోతే నాకు వద్దు పో నాకు ఆకలి కాలేదంటాడు. ఇంకా ఇంకా అందుకని అయితే ఇంకా ఆయనకైతే చేపిచ్చేస్తున్నా. పోయి పడుకునేసిన నేనైతే ఒక టూ అవర్స్ అట్లా పడుకొని ఈవినింగ్ మళ్ళీ హాస్పిటల్కి అనమాట. హాస్పిటల్కి అయితే అపాయింట్మెంట్ ఉన్నాను నాకైతే. ఇంకా ఇంకా హాస్పిటల్కు అంటే ఆ రోజు గుర్తొచ్చిందంటే భయం అనమాట హాస్పిటల్కి రావాలంటేనే. ఇంకా ఇంక మా ఆయన అయితే ఇంకా బయటన్నాడు కదా, ఏం చెప్పినారు ఏంటి అది ఇది అని ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట. ఇంక మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినారు, అంటే లేట్ అయిపోయింది అనమాట హాస్పిటల్ కాడ. ఇంకా వచ్చున్నారు, ఎక్కువ జనాలు ఏమో లేరనమాట రోజైతే హాస్పిటల్లో అయితే. ఇంకా సర్లే అనేసి చూపించుకొని బయలుదేరి ఇంటికి వచ్చేటప్పుడు అయితే వీళ్ళు ఏమన్నా తీసుకొనిరా ఏమన్నా తీసుకొనిరా అనేసి, ఏం తేవాలరా అంటే ఒప్పుకోరు, ఇంట్లో ఏదో ఒకటి ఉంటాయి కానీ ఏమన్నా తేవాలి అనేసి. సరే ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేసి పెడతాను లేరా అంటే, ఆహా మాకు అంత టిఫిన్ అంత వద్దు అనేసి. సరే మధ్యాహ్నం రైస్ కొంచెం ఉన్నదా అంటే, మేము హాస్పిటల్కి వచ్చినప్పుడు రైస్ తిన్నాము కానీ నైట్కి ఏదన్నా కావాలి అనేసి ఉన్నారు. అంటే హాస్పిటల్లో లేట్ అయిపోయింది అనమాట మాకు పాపం. ఇంక వదిలేసి వచ్చున్నాం కదా ఇద్దరిని అయితే. హాస్పిటలే ఖాళీగా ఉన్నది, ఒక్కోసారి అయితే ఫుల్గా ఉంటుంది రష్గా, అసలు పట్టినంత జనాలు. ఇంకా ఇంక వెళ్ళేటప్పుడు ఇంక వాళ్ళకి ఏమైనా తీసుకుపోయి మళ్ళీ నైట్కి టిఫిన్ చేయాలి. ఈరోజు ఎంత చేస్తా ఉన్నా పని వచ్చానే ఉన్నదన్నమాట, వచ్చానే ఉన్నది ఎన్ని రోజులు ఇది అర్థం కాల. ఇంకా ఆడొచ్చేసి వీళ్ళు ఏంటంటే చాలా రోజుల నుంచి షోర్మా అడుగుతా ఉన్నారు అనమాట. షోర్మానా షార్మానా షోర్మా అడుగుతా ఉన్నారు. నేను వర్షం వచ్చేటట్టున్నది తొందరగా కానీ వెళ్దాం బా అంటా అంటే, సరే ఆర్డర్ చేస్తాను వెళ్దాము అని అంటా ఉన్నారు. అక్కడే చికెన్ తీసుకుంటాం అంటే చికెన్ అంతా వద్దులే కానీ ఇంకా షోర్మా చాలా టీవీ కూడా వీళ్ళకి పిల్లలకి పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకసారి తినున్నారు షాపింగ్కి ఎక్కడికో పోయింటే. అప్పు అప్పటి నుంచి మళ్ళీ తినలా. మళ్ళీ అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటారు, నాన్న షోర్మా కావాలి అది కావాలి అనేసి. ఇంకా తీసివ్వలే కానీ తీసివ్వలేదని కాదు, ఇటు సైడ్ వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చింది లేదనమాట హాస్పిటల్ సైడ్. అట్ట వేరే రూట్, రెండు రూట్స్ ఉంటాయి మెయిన్ రోడ్లు, ఇట్లా సందుల్లోంచి ఇట్లా సందుల్లోంచి వస్తూ ఉంటా పెట్టలేదు మే అని చెప్పేస్తాం అనమాట. ఇంటికైతే చిరొకటి అయితే ఎత్తుకోపోతే తినేస్తున్నారు. ఇంకా మాకైతే కానీ ఇంకా చపాతీకి రుద్ది పెట్టేసి వంకాయలు ఉన్నాయి, వంకాయలు తెచ్చున్నారు కదా, వంకాయలు వేసేసి పొద్దున్నే టెంకాయ కొట్టున్నాను కదా, ఒక చెప్పు అయితే చట్నీ చేస్తున్నా, ఇంకో చెప్పు చెప్పు అట్లే ఉన్నది టెంకాయ చెప్ప. ఆ చెప్తే ఏంటంటే కొబ్బరి పాలు చేసేసి వంకాయ కొబ్బరి పాలు వంకాయ కర్రీ అయితే చపాతీలకైతే సూపర్గా ఉంటుంది. చపాతీలకనే కాదు మనం దేంట్లోకైనా తినచ్చబ్బా. మనం చపాతీ కాదు ఇడ్లీ దోశ రైస్ లేకి దేంట్లోకైనా ఈ కర్రీ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తొందరగా అయిపోతుంది, వంకాయ కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. దీంట్లో ఏంటంటే చిన్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా సాంబార్ ఎర్రగడ్డలు, అవి వేస్తే ఇంకా టేస్ట్ ఉండేది. నాకైతే ఇంకా ఎర్రగడ్డలు ఒలుచుకోవడానికి ఆ టైంలో ఇంకా టైం లేక అది అంత టైర్డ్గా ఉండి ఒళ్ళే ఇంకా ఇంకా మామూలుగా ఎర్రగడ్డలు అయితే వేసేస్తున్నా. ఎర్రగడ్డలు వేసి ఇంకా టెంకాయ పాలు ఉన్నాయి కదా కొబ్బరి పాలు, ఆ కొబ్బరి పాలు కూడా ఒక అర్ధ గ్లాస్ వరకే తీసిన చిక్కగా, అవి వేసేసి అయితే ఇంకా చేసేస్తున్నా. ఇంక కూర ఉడికే లోపల ఇంకా చపాతీ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు అయితే అది తిన్నారు, ఇంకా ఏమొద్దన్నారు, సాయంత్రం అన్నం తినున్నాము. ఇంకా చిరొకటి షోర్మా తినేస్తున్నారు. షోర్మా తినేసి వేడి నీళ్ళు కాంచి ఇచ్చేస్తున్నారు తాగడానికి. ఇంకా తాగేస్తున్నారు. ఇంకా మాకైతే ఇంకా మా ఆయనకైతే చపాతీ అయిపోయింది. ఇంకా చపాతీలేకి ఇది వేసి పెట్టాను అంటే సరిపోతుంది అనమాట. ఏం పని ఏం పని అంటూ ఉంటారు, పని ఈ పనే కనిపిస్తుంది కానీ ఇంకా కసువులు కానీ బోకులు తోముకోవాలా బట్టలు కానీ ఈ పని అంతా మిగతా ఎన్ని పనులు ఉంటాయో కదా ఇంకా చేస్తూ ఉంటే అయితే ఇంక వస్తూనే ఉంటాయన్నమాట. ఇంకా తప్పదు, ఆడవాళ్ళ తర్వాత కోడలుగా పుట్ట వచ్చిన తర్వాత ఒక ఇంటికి అన్నీ చేయాల్సిందే. ఇంకా తర్వాత వచ్చి పెట్టేసిన కొంచెం పప్పులు పొడేసి కర్రీ వేసి పెట్టేసిన. ఈరోజు vlog అయితే ఇది. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please subscribe.